నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. అలాగే ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనం జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని తెలుసుకుంటూ ప్రామాణికమైన గ్రంథాల్లో నుంచి దాన్ని సేకరించి మనం ఇవ్వటం జరుగుతుంది. ఎందువల్ల అంటే ఏదో మనకి తోచిందో, మనం విన్నదో, మనం ఎక్కడో చూసిందో చెప్పటం కాదు. మనం ప్రామాణికమైన గ్రంథ పఠనాలు చేసుకుని మనకి ఏదైతే జ్యోతిష్యంలో మనకి చెప్పబడి ఉన్నాయో అలాంటి గ్రంథాలనే మనం పరిశీలన చేసి ఈ వీడియోలు అనేవి చేస్తూ ఉన్నాం. అలాగే గత 4 సంవత్సరాలుగా మనము ఈ ఆన్లైన్ కన్సల్టేషన్ చేయటం జరుగుతోంది. అనేక మంది దీని నుంచి సర్వీసెస్ కూడా తీసుకోవటం జరిగింది. అలాగే దగ్గర దగ్గరగా 3000 సబ్స్క్రైబర్స్ కూడా మనకి ఉండటం జరుగుతోంది. అంతేకాకుండా అనేక మంది దీని నుంచి కూడా సర్వీసెస్ తీసుకున్నారు. అలాగే ఇప్పుడు మనం హైదరాబాద్లో జనప్రియ అపార్ట్మెంట్స్ మోహన్ నగర్ కొత్తపేటలో ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి హైదరాబాద్లో ఉన్నవారు, బయట నుంచి వచ్చేవారు కూడా తప్పకుండా ఆ ఆఫీస్కి రావచ్చు, సందర్శించవచ్చు, అన్నీ కూడా సేవలు వినియోగించుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మనము ఏదైతే జాతకము, వాస్తు, వివాహానికి సంబంధించి పొంతన, ముహూర్త భాగము, అలాగే హోమాలు, దానాలు, జపాలు ఇవన్నీ కూడా మనము జరిపించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరికి కావాల్సిన సేవలు వాళ్ళు వినియోగించుకోవచ్చు. అలాగే ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము గత వీడియోలో గ్రహ బలముల గురించి తెలుసుకున్నాం. ఏ ఏ గ్రహములు ఎంతెంత బలంగా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి, ఎలా ఉంటాయని. ఈ వీడియోలో నిర్వీర్యమయ్యే విధానం గురించి కూడా తెలుసుకున్నాం. అంటే బలం కోల్పోవటము అనేది, ఒక గ్రహం మనం అక్కడ ఉందనుకుంటాం, కానీ అది బలంగా ఉండదు. అది ఆ మహర్దశ వచ్చినప్పుడు అంత ఫలితాలు అనేది ఇవ్వదు. అది ఎక్కడెక్కడ ఎలా ఉంటుంది, ఏమిటి అనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహములు నిర్వీర్యమును పొందుతాయి, అవి ఎక్కడ ఏ విధంగా ఎలా ఉంటే అనేది మనము తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గ్రహములు ఎంత బలం ఉన్నను ఆ గ్రహములు రాసుల ఆరంభ విరామ సందుల్లో ఉన్నట్టయితే నిర్వీర్యమవుతాయి అని మనం చెప్పవచ్చు. అంటే మొట్టమొదట ఉన్నప్పుడు 1, 0, 1, 2 ఈ డిగ్రీల్లో ఉన్నప్పుడు, అలాగే చిట్ట చివరి డిగ్రీలు 28, 29, 30 డిగ్రీల్లో ఉన్నప్పుడు కూడా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. అలాగే కొన్ని రాశి సందులు, లగ్నము రాసులు సందుల్లో పడినప్పుడు కూడా ఇలాంటి ఇబ్బంది ఉంటుంది అని మనం చెప్పవచ్చు. గ్రహములు శత్రుక్షేత్రంలో ఉండగా మరి ఒక పాపగ్రహము చే చూడబడుచున్నప్పుడు అస్తంగత స్థితిలో ఉన్నను కూడా నిర్వీర్యమవుతాయి. గ్రహములు రవితో కలిసి ఉన్నప్పుడు వీటికి కొన్ని డిగ్రీలు ఇంత అని చెప్పని మనకి ఇవ్వటం జరిగింది. మనం చాలా వీడియోస్లో చెప్పుకున్నాం.
ముఖ్యంగా చూసినట్టయితే రవి చంద్రుడితో కలిసి ఉన్నా కూడా అస్తంగత్వం అనేది లేదు. ఇక్కడ మనం మిగతా చూసుకున్నట్టయితే కుజుడికి 28 డిగ్రీల వరకు, అలాగే బుధుడికి 10 డిగ్రీలు, గురువు 11 డిగ్రీలు, శుక్రుడు 11 డిగ్రీలు, ఈ రకంగా మనకి చెప్పటం జరిగింది. ఇలా శనికి 22 డిగ్రీలు, ఈ రకంగా ఉన్నప్పుడు వారు అస్తంగత్వం అనేది చెందుతూ ఉంటారు. మంచి ఫలితాలు అనేవి ఇవ్వలేకుండా ఉంటారు. కాబట్టి అప్పుడు ఆ ఫలితాలు సరిగా ఇవ్వకుండా నిర్వీర్యం అవుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే రవి వలన శని, శని వలన కుజుడు, కుజుడి వలన గురువు, గురువు వలన చంద్రుడు, చంద్రుని వలన శుక్రుడు, శుక్రుని వలన బుధుడు, బుధుడి వలన చంద్రుడు గ్రహయుద్ధంలో పీడింపబడుతూ ఉంటారు అని చెప్పని మనకి చెప్పటం జరిగింది. వీరిద్దరూ కలిసి ఉన్నప్పుడు ఎవరు ముందు డిగ్రీల్లో ఉన్నారు అనేది మనకి ముఖ్యం. వారు అప్పుడు జయించబడుతూ ఉంటారు. కాబట్టి పై గ్రహాల యుతి ఉన్నప్పుడు ఆ పీడ అనేది కొంత ఉంటుంది. ఆ గ్రహము నిర్వీర్యమవుతుంది. ఆ గ్రహము అప్పుడు సరి అయిన ఫలితం అనేది ఇవ్వలేదు అని చెప్పి మనం చెప్పవచ్చు. అయినను ఆ పీడలో ఉన్న గ్రహము స్వ ఉచ్చ మధ్య బలము కలిగిన ఫలము ఇవ్వగలము అన్నారు. అంటే స్వక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో కానీ ఉంటే కొంత మధ్య ఫలము ఇస్తాయి అని చెప్పని మనం చెప్పవచ్చు. లాభాధిపతి చరరాశులందు, నవమాధిపతి స్థిరరాశులందు, సప్తమాధిపతి ద్విస్వభావ రాశులందు ఉన్నతో అల్పబలము కలిగిన ఫలమునే ఇస్తాయి, కష్టఫలాలనే ఇస్తాయి అని చెప్పని మనం చెప్తూ ఉంటాం. మనము వివాహానికి కూడా చూసుకుంటూ ఉంటాం. సప్తమాధిపతి దిస్వభావ రాశుల్లో ఉన్నప్పుడు, దిస్వభావ రాశులతో కలిసి ఉన్నప్పుడు, రాహుకేతువులతో కలిసి ఉన్నప్పుడు కూడా కొంత ఇబ్బంది అనేది ఉంటూ ఉంటుంది. లాభాధిపతి చరరాశిలో ఉన్నప్పుడు అని చెప్పని, ఎవరి లగ్నాత్తు వారికి లాభాధిపతి చరరాశిలో ఉన్నప్పుడు, అలాగే నవమాధిపతి స్థిరరాశిలో ఉన్నప్పుడు ఎవరైతే ఉంటారో వాళ్ళు సప్తమాధిపతి దిస్వభావ రాశుల్లో ఉన్నప్పుడు అల్పబలం కలిగి ఉంటారు అని చెప్పని చెప్పారు. సర్వగ్రహములు అస్తంగతుల్లో ఉంటే నిర్వీర్యం అవుతాయి. అట్లే రవిచంద్రులు కలిసి ఉన్నను, రవిబుధులు కలిసి ఉన్నను, మిక్కిలి దగ్గరగా ఉన్న బలరహితులైన బుధచంద్రులు ఫలదాతలు కాలేరు అని చెప్పని చెప్పారు. కాబట్టి ఇక్కడ రవికి అస్తంగత్వం చంద్రుడు ఉన్నప్పటికీ మనకి ఇక్కడ ఫలితం ఇవ్వటంలో కొంత ఇబ్బంది ఉంటుంది. రవిచంద్రులు కలిసి అంటే అమావాస్య దగ్గరగా ఉంటుంది ఆ 2-3 రోజులు, కాబట్టి ఆ వెలుగు అనేది ఉండదు, ఫలితం ఉండదు అని చెప్పని అంటారు. రవికి దగ్గరగా ఉండే గ్రహాలు మనం చూసుకున్నట్టయితే బుధుడు, శుక్రుడు. కాబట్టి వీరు ఏ ఏ డిగ్రీలో కలిసి ఉన్నారు, ఎంత దూరంలో ఉన్నారు అనేది మనం చూసుకోవాలి. రవి, చంద్రుడు, గురువు, శుక్రుడు రెండు పాపగ్రహాల మధ్యన ఉన్న నిర్వీర్యులగుదురు అని చెప్పని మనకి చెప్పారు. అంటే ఇక్కడ రాహుకేతువుల మధ్యలో కానీ శనికుజుల మధ్యలో కానీ ఉన్నప్పుడు వీరి బలాన్ని కోల్పోతారు అని మనకి చెప్పటం జరుగుతోంది. నీచలో ఉన్న గ్రహము నిర్వీర్యమై తన కారకత్వంలో శక్తిని చూపలేదు అన్నారు. ఇక్కడ మనము కొన్ని గ్రహాలు ఎక్కడెక్కడ నీచపడతాయి అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. మనకున్న సప్తగ్రహాలు కూడా సరే, రాహుకేతువులకు కూడా చెప్తారు, కానీ ఆ కాంటెస్ట్ అనేది మనకి ఎక్కడా ఉండదు. కాబట్టి సప్తగ్రహాలకే మనం ఎక్కువగా పరీక్ష చేసుకుంటూ ఉంటాం. అవి మనకి నిర్వీర్యం చెందినప్పుడు నవాంశ చక్రాన్ని కూడా మనం చూడాలి. అలాగే రాశి చక్రంలోనే నీచభంగ రాజయోగం అనే కాన్సెప్ట్ కూడా ఉంది కాబట్టి అదేమన్నా ఉందేమో చూడాలి. అది కూడా పరిశీలించిన తర్వాతే మనము ఆ గ్రహము తన కారకత్వం ఇవ్వలేదు అని మనం చెప్పవలసి ఉంటుంది. అలాగే గ్రహయుద్ధమును ఓడిన గ్రహము, ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆ రాశిలో 0 నుంచి 30 డిగ్రీల వరకు మనకి ఉన్నప్పుడు ఎవరైతే ఆ గ్రహము ఉంటుందో, గ్రహయుద్ధము అంటే కుజుడితో జరుగుతుంది ఎక్కువగా, ఏది ముందు ఉన్నది అనేది చూసుకోవాలి. గ్రహయుద్ధమున ఓడిన గ్రహము, శత్రురాశి వర్గులను పొందిన గ్రహము, నీచ అస్తంగత్వం పొందిన గ్రహము, శత్రుగ్రహయుతి వీక్షణ గల గ్రహము, పాపగ్రహయుతి వీక్షణ గల గ్రహము, భావ సందులందున్న గ్రహము, అష్టక వర్గులో అల్ప బిందువులు పొందిన గ్రహము బలహీనమైనది అని మనం చెప్పవచ్చు. కావున ఆ అంతర్దశల్లో మనము అల్ప ఫలమే మనకి చింతిస్తుంది అని మనం చెప్పవచ్చు. అదే ముఖ్యమైన మహర్దశ నడుస్తున్నప్పుడు కూడా కొంత ఇబ్బంది కలుగుతుంది అని చెప్పని ఆ మహర్దశకి మహర్దశానాథుడు ఎక్కడ ఉన్నాడో చూసుకుని, అలాగే ఏ నక్షత్రంలో ఉన్నాడో చూసుకొని వాటికి కాస్త జపదాన హోమములు చేసుకున్నట్టయితే మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. ఎందుకంటే ఆ మహర్దశ కొన్ని 6 సంవత్సరాలు ఉంటే రవి మహర్దశ, శుక్రుడు 20 సంవత్సరాలు, శని 19, రాహు 18. కాబట్టి ఆ ఇబ్బంది అనేది పెడుతూ ఉంటారు. ఆ బలాన్ని కోల్పోయినప్పుడు అవి పూర్తి ఫలితాన్ని ఇవ్వటంలో వెనకంజ వేస్తాయి, ముందుకు ఉండవు, ఫలితం అనేది మనకి మంచిగా రాదు అని మనం చెప్పవచ్చు. దాని నుంచి బయటపడాలంటే తగిన జపదాన హోమములు చేసుకోవటం అనేది మంచిది. లేనప్పుడు ఆ మహర్దశ అలాగే ఆ వాటికి వచ్చిన ఆధిపత్యాలు ఏవైతే ఉన్నాయో అవి దెబ్బతిని, అలాగే శారీరకంగా మానసికంగా మనము జ్యోతిష్యము వైద్యానికి కూడా అనుసంధానం చేసుకుంటూ చెప్పబడుతున్నాం. వాటికి సంబంధించిన ఏదైతే మనకి శారీరకంగా అంగములు ఉన్నాయో వాటికి దుర్బలం చెంది అనారోగ్య సూచన కూడా షష్ఠ అష్టమ వ్యయ స్థానాధిపతులు దశ నడుస్తున్నప్పుడు, ఏ మహర్దశ నడుస్తున్నా బలం కోల్పోయినప్పుడు వాటికి సంబంధించిన అనారోగ్యాలు కూడా వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి తప్పకుండా జ్యోతిష్యము వైద్యము అనుసంధానం చేసుకోవాలి. దాన్ని బట్టి మనము పరిశీలించి ముందుకు వెళ్ళాలి. కాబట్టి నవగ్రహాలు ఎప్పుడు మనకి బలహీనంగా ఉన్నప్పుడు ఫలితం ఇవ్వలేవు అనే అంశాన్ని వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేశాము. నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంది. ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలన్నీ కూడా తెలుస్తూ ఉంటాయి. మనం షార్ట్ వీడియోస్లో కూడా చిన్న చిన్న పరిహారాలు అనేవి చెప్పుకుంటూ ఉన్నాము, నిత్యము చేసుకునేవి కొన్ని. లాంగ్ వీడియోస్లో యథావిధిగా మనం జ్యోతిష్యపరమైన అంశాలనే తెలుసుకుంటూ వెళ్ళటం జరుగుతుంది. షార్ట్ వీడియోస్లో దేవాలయాల సందర్శన, జ్యోతిష్యపరమైన అంశాలు, అలాగే గుళ్ళు గోపురాలు ఇలాంటివన్నీ కూడా మనము చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాం. నమస్కారం.